అయితే లావణ్య, మీరు అన్నారు చాలా సందర్భాల్లో నేను విన్నాను, 10 ఏళ్ల పాటు రాజ్ తరుణ్ణి నేను పోషించాను అని చెప్పి మీరు చెప్తూ వస్తున్నారు. అసలు మీకు రాజ్ తరుణ్ణి పోషించే అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఏం చెప్తారు మీరు?
పోషించడం గురించి కాదండి, 10 ఏళ్ల పాటు, ఒక్క నిమిషం అండి, మీరు అడిగిన క్వశ్చనే రాంగ్ అండి. పోషించడం కాదండి, భర్త పోషిస్తాడండి భార్యను ఎక్కడైనా, భార్య పోషించదు. నేను సంసారం చేశాను,
మీరే అన్నారు కదా, చాలా సందర్భాల్లో చెప్పారు నేను చూసుకున్నాను రాజ్ తరుణ్ణి అని చెప్పి చాలా సందర్భాల్లో మీడియా ముందు కూడా చెప్పిన పరిస్థితి మీరు.
భార్యగా నేను చూసుకున్నానండి, ఇంట్లో ఉండి భార్య స్థానాన్ని నేను చూసుకున్నాను. ఒక కోడలుగా అత్త మామ వస్తే వాళ్ళని ఎలా చూసుకున్నాను, ఒక మనవరాలుగా మామగారు తాతగారు వస్తే వాళ్ళని ఎలా చూసుకున్నాను, ఒక భార్యగా తన బట్టలు ఉతకడం దగ్గర నుంచి తన ఫుడ్ వరకు, తనకి స్నానం చేయించడం నుంచి ఇంకా అన్ని చూసుకున్నానండి. ఇప్పుడు మీకు ప్రతిదీ కూడా ఇంకా నేను ప్రూవ్ చేసుకుంటున్నా లేకపోతే పోషించాలి అని అన్న మాట అయితే తప్పండి. ఆ వర్డ్ నేను అనలేదు.
రైట్, అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది మీకు అంటే ఏం చెప్తారు మీరు? ఒకవేళ రాజ్ తరుణ్ణి కనుక మీరు అంటే లైక్ తను హీరో అయ్యేదాకా ప్రతి అంశంలో నేను తోడున్నానని చెప్తూ వచ్చారు కదా.
నా పేరెంట్స్ ఇచ్చారని మీకు మళ్ళీ చెప్తున్నాను. అవును, మా పేరెంట్స్ ఇచ్చారండి. 2 స్థలాలు అమ్మి ఇచ్చారు. ఆ స్థలాలు అమ్మిన డేట్స్, ఆ స్థలాలు అమ్మిన డబ్బులు రాజ్ తరుణ్కి ఇచ్చిన డేట్స్ 2 ఉంటాయి కదండి. 2 స్థలాలు నా కోసం కొన్న స్థలాలు, నా పెళ్లి కోసం నా పేరెంట్స్ కొన్న స్థలాలు 2 అమ్మి రాజ్ తరుణ్కి ఇవ్వడం జరిగిందండి.
సో మీ స్థలాలు అమ్మి రాజ్ తరుణ్కి ఏమన్నా అవసరాలు ఉంటే తీర్చానంటారు మీరు.
ఎస్.
రైట్, అలాగే ఇక మాల్వి మల్హోత్రా అంశానికి వస్తే అండి, మాల్వి మల్హోత్రా
మధ్యలో 2 ఇయర్స్ రాజ్ తరుణ్ సినిమాలు చేయలేదండి. మధ్యలో 2 ఇయర్స్ రాజ్ తరుణ్ సినిమాలు చేయలేదండి. అప్పుడు ఆ టైంలో మేము రెంటెడ్ హౌసెస్ లో హౌస్ లో ఉండేవాళ్ళం. అప్పుడు రెంట్ ఒక 60-70 థౌసండ్ ఉండేదండి, ఓన్లీ రెంట్ మాత్రమే. అప్పుడు మంత్లీ 1 lakh 1.5 lakh అలా మా పేరెంట్స్ ఇచ్చారు.
ఇన్నాళ్లుగా బయటకు రాని లావణ్య ఇప్పుడు బయటకు వచ్చింది అంటే కారణం ఏంటి అనేది ఒకటి వినపడుతుంది అండి. మాల్వి మల్హోత్రాతో ఎఫ్ఐఆర్ కారణంగానే బయటకు వచ్చిందా లావణ్య అంటే ఏం చెప్తారు మీరు?
మాల్వి మల్హోత్రా ఎఫ్ఐఆర్ కారణంగానే నన్ను వదిలించుకోవాలి అనుకున్నాడు. పోనీ ఎఫ్ఐఆర్ ఉన్నా నా మనిషి నాకు ఉంటే అన్నా బాగుండేదండి. నా మనిషిని దూరం చేసేసుకుంది ఆడది. మాకు ఇక్కడ ఒక ప్రపంచం ఉందండి. 11 సంవత్సరాలు నేను బయటికి రాలేదు అన్నంత మాత్రాన డజంట్ మీన్ నా ఎగ్జిస్టెన్స్ లేకుండా లేదండి. నేనున్నాను, బట్ నా మనిషిని తీసేసుకోవాలి అనుకుంది, దూరం చేసింది. ఇప్పటికి కూడా నా మనిషి ఆవిడతోనే ఉన్నాడండి.
రైట్.
ఎన్ని రోజులు తప్పించుకోవాలని తిరుగుతాడు? న్యాయం దగ్గర నుంచి ఎన్ని రోజులు తప్పించుకోవాలని చూస్తాడు? నిజం దగ్గర నుంచి ఎన్ని రోజులు వాళ్ళిద్దరు తప్పించుకోవాలని చూస్తారు? మాల్వి మల్హోత్రా ఇది తప్పు, ఒక ఆడదాని అయ్యుండి ఇలా చెయ్యకూడదు, దయచేసి నా మనిషిని నాకు వదిలేయి, మా కష్టాలు మేము పడతాం, మా కేసులు మేము చూసుకుంటాం, ఏదైనా సరే వదిలేయి, దయచేసి వదిలేయి.
రైట్, అయితే ఇంకొక అంశం అండి, రాజ్ తరుణ్ కూడా చాలా సందర్భాల్లో చెప్పారు, అంటే మీరు డ్రగ్స్ వాడటం వల్లే రాజ్ తరుణ్ మిమ్మల్ని పక్కన పెట్టారా అంటే ఏం చెప్తారు? అలాగే ఈ డ్రగ్స్ వ్యవహారం ఏంటండి, డ్రగ్స్ కేసుకి సంబంధించి?
ఏంటండి
మీరు డ్రగ్స్ వాడటం వల్ల రాజ్ తరుణ్ పక్కన పెట్టారు అనేది ఒక వాదన వినిపిస్తుంది. What you say దీని గురించి?
డ్రగ్స్ కేసులో ఇంకా అది కోర్టులోనే ఉందండి. కోర్టు కూడా చెప్పలేదు కదండి. ఒక టైం అన్నా నాకు ఇవ్వచ్చు కదా. అంటే ఒక 10 సంవత్సరాల తర్వాత నా పైన ఒక కేసు అవుతది, కేసు అయితే వదిలేస్తాను అని చెప్పొచ్చు కదండి రాజ్ తరుణ్. అంటే కేసు చూపించి వదిలేస్తున్నాడా రాజ్ తరుణ్ నన్ను? నాకు ప్రూవ్ అవ్వలేదు కదండి, కోర్టు నిర్ధారించలేదు కదా ఈ అమ్మాయి చేసింది అని.
ఈ డ్రగ్స్ కేసు వ్యవహారం ఏంటండి, దాని గురించి ఏమైనా క్లారిటీ ఇవ్వగలరా?
నేను యుఎస్ నుంచి వస్తున్నానండి. యుఎస్ నుంచి వస్తున్నా నాకు నేను డ్రగ్స్ అమ్మడం ఏంటండి? అది 4 గ్రాములు నా దగ్గర ఉన్నాయని రాశారు. నేను A2, A1, A3 abscond అని రాశారు. నన్ను ప్రిజన్ కి పంపించారు, నన్ను రైల్వే స్టేషన్ నుంచి తీసుకొని వెళ్ళారు. నేను నిరూపించుకుంటాను, కోర్టు కూడా నాకు ఇస్తుంది. ఇచ్చిన రోజున ఓకే ఈ అమ్మాయి డ్రగ్స్ అమ్మింది, లేదా ఈ అమ్మాయికి నిజంగానే డ్రగ్స్ దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉందన్న రోజున రాస్తారు మాట్లాడమనండి, అదే చెప్పమనండి ఆ మాట. నేను చెయ్యలేదు, నేను చెయ్యలేదు, నేను చెయ్యలేదు, నేను డే 1 నుంచే చెప్తున్నాను, ఎవ్వరూ వినట్లేదు, నమ్మట్లేదు. ఒక్క అవకాశం అండి. నేను ఫైట్ చేస్తున్నాము, క్వాష్ చేసాము, కోర్టు తీర్పిచ్చేదాకన్నా టైం ఇవ్వండి.